ఇన్ని పరిస్థితి ఉంటే ఈరోజు ఎక్కడిగానే లేదు. రైతులు రోడ్లపైకి వస్తున్నారు. రోడ్లపైకి వస్తుంటే ఈరోజు మేము అనేది కూడా దానికి నాయకత్వం వహిస్తున్నారని చెప్పేసి ఈ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే ప్రతిపక్ష పార్టీల్ని విమర్శించడానికి మాత్రమే పరిమితమవుతున్నారు ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ వారు. నేను ఒకటి అడుగుతాను, మీకు ధైర్యం ఉంటే రండి, గ్రామాల్లోకి రండి, రైతుల దగ్గరికి వెళ్దాం. ఈరోజు నిన్న కూడా మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం, మేము వద్దు రిప్రజెంట్ చేశాం. నిన్న రైతులే అక్కడ వచ్చి ధర్నా చేశారు. రండి కాబట్టి వెళ్దాం. మీరు ఎక్కడికైనా చూపారా? వ్యవసాయ శాఖ మాత్రంలో వ్యవసాయం తప్ప అన్ని రాజకీయాలు మాట్లాడతారు. ఒక కొనుగోలు కేంద్రం అన్న ఉందా? పత్తికి చెప్తురి, ఒకటి పెద్ద ఒడుగురులో ఒక కొనుగోలు కేంద్రం పెడతామంటే గుత్తిలో పెడతామంటే ఈ పొద్దుడికి దాదాపుగా నెల అవుతుంది. ఒక్క కేంద్రం ఇంకా ఇదిగో అదిగో అని చెప్పి అంటున్నారు. అలాగే మొక్కజొన్నకు కొనుగోలు కేంద్రాలు అనేది కూడా పెట్టి వెంటనే ఆల్రెడీ ఎంఎస్పి ధరలు కొనాలా అని చెప్పేసి స్వయంగా రాయదుర్గం చెందిన శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు అయిన కాలువ శ్రీనివాసులు గారే ప్రభుత్వానికి డైరెక్ట్గా బహిరంగంగా కూడా అప్పీల్ చేసి దాదాపుగా కూడా నెల కావస్తుంది. ఎక్కడ కానీ స్పందనే లేదు ప్రభుత్వంలో. ఆయన కూడా ఊరికే అయిపోయినాడు. ఈరోజు నిన్న కలెక్టర్ ఆఫీసు పోయింటే ఈరోజు ఎక్కడా లేదు, ఊరికే కూడా రాజకీయం చేస్తారని చెప్పి చెప్తున్నారు ప్రజాప్రతినిధులు. ధైర్యం ఉంటే రండి, ఊరికి ఎందుకు మాట్లాడతారు మీరు ఇక్కడ ఉందని చెప్పేసి పత్రికా ప్రకటనలో లేకపోతే సోషల్ మీడియాలో మీరు ఇచ్చేది కాదు. రైతుల దగ్గరికి వెళ్దాం రండి. గతంలో ఇదే పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేశాం రాజకీయం అని చెప్పేసి. ఈరోజు ముష్టి మీరు ఇచ్చేది మేమేదో 20,000 ఇస్తాం, ఇప్పటికే 14,000 ఇచ్చినామంటున్నారు. మొదటి సంవత్సరం అయితే ఎగరగొట్టారు, ఈ సంవత్సరం మీరు 14,000 ఇచ్చినాము 2 విడతలుగా అంటున్నారు. ఒక ఎకరాకు నష్టపోతే ఎకరాకు నష్టపోతున్నాం ఈరోజు రైతు అనేవాడు. ఈ జిల్లాలో మీరు ఇచ్చే 14,000 కాదు కదా, 20,000 ఇచ్చినా కూడా ఒక రైతు వచ్చి ఒక ఎకరాకు 30,000 నుంచి 50,000, 60,000, 1,00,000 రూపాయలు నష్టపోతున్నాడు వివిధ పంటల ప్రకారం కూడా ఈరోజు చేస్తుంటే. దాన్ని లెక్కలేకి, దాన్ని పరిగణలేకి తీసుకోండి. ప్రభుత్వం అనేది పరిగణలేక తీసుకోవాలి. పూర్తిగా కూడా వైఫల్యం చెందింది. కానీ ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈ ప్రభుత్వానికి అలవాటుగా అయిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మన కర్నూలులో నేను 50,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టాలా అని చెప్పేసి ఒక ప్లాన్ చేశాను అంటున్నాడు.